యువతీ యువకులకు ఇంటి దగ్గరే పనిచేస్తూ సంపాదించుకునే అద్భుత అవకాశం. వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా డబ్బు సంపాదించుకోండి. ఉద్యోగులు, గృహిణులు, మరే వృత్తిలో ఉన్నవారైనా కానీ పార్ట్ టైం లేదా ఫుల్ టైం పని ద్వారా ఇంటి దగ్గరే సంపాదించుకునే సదవకాశం. కేవలం మొదటి వంద మందికి మాత్రమే ఈ అవకాశం కలదు. ఆసక్తి గల యువతీ యువకులు ఈ నంబర్లకు కాల్ చేయండి. మా numbers seven five six nine four five seven double four one, seven nine eight nine one six three two six seven.
Darsi మండలం వెంకటాచలం పల్లి రైతు భరోసా కేంద్రంలో చోరీ జరిగింది. లక్ష రూపాయల విలువైన పరికరాలను గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లినట్లు సమాచారం. L E D T V, computer monitor, C P U, U P S వంటి పరికరాలు చోరీకి గురైనట్లు తెలుస్తోంది. నిన్ననే కురిచేడు మండలం పొట్లపాడు ఆర్బీకేలో రైతు భరోసా కేంద్రంలో దొంగతనం జరిగిన విషయం తెలిసిందే. మరలా ఈరోజు దర్శి మండలం రైతు భరోసా కేంద్రంలో దొంగతనం జరగడం హాట్ టాపిక్ గా మారింది. మరోవైపు దొంగలు రైతు భరోసా కేంద్రాలను టార్గెట్ చేయడం చర్చనీయాంశమైంది. విషయం తెలుసుకున్న స్థానికులు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినట్లు సమాచారం. ఈ దొంగతనాల వెనుక గుర్తు తెలియని వ్యక్తులు ఉన్నారా లేక ఇంటి దొంగల పనేనా అనేది పోలీసుల దర్యాప్తులో తేలాల్సింది.